హాయ్ అండి అందరికీ. అందరూ టిఫిన్ తిన్నారా? ఇద్దండి, నేనైతే ఇప్పుడు తింటున్నాను పల్లీ చట్నీ దోశలు. ఇక మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ తురుము చేస్తున్నానండి. చక్కగా తురిమి పెట్టేసుకున్నాను. ఇది వరకు అయితే పని మొత్తం అయిపోయాక టిఫిన్ తినేదాన్నండి. హెల్త్ ముఖ్యం కదా, ఎంతైనా మన పిల్లలకి మనమే కదా చూసుకోవాల్సింది. మన హెల్త్ బాగుంటేనే మనం మన పిల్లల్ని బాగా చూసుకోగలం. నాకు తెలిసినంత వరకు మన 90s వాళ్ళతోనే బంధుత్వ ప్రేమలన్నీ పడిపోయాయండి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే నాకు తెలిసినంత వరకు బంధువులు అంటూ ఎవరు ఉండరు, వెనక తల్లిదండ్రులే ఉంటారండి. కాబట్టి మన హెల్త్ మనం చూసుకోవాలి కదా, ఏమంటారు? ఇద్దండి, నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నార్మల్గా అయితే ఇద్దండి, ఇప్పుడు లంచ్ అయిపోయాక అప్పుడు టిఫిన్ తిందాంలే అని చాలాసార్లు నేను డిలే చేస్తుంటా, టిఫిన్ లేట్ చేస్తుంటా. కానీ ఒకటే అనుకున్నా, నా పిల్లలకి నేనే కదా ఉంది, బంధుత్వాలు అయితే లేవు ఇప్పుడు, అంత నిజమైన ప్రేమలైతే లేవండి. మన తర్వాత పిల్లల్ని అయితే ఎవరు చూసుకోరు, మనమైతే పిల్లలకి కూడా అదే నేర్పించాలి. నన్ను అడిగితే మీ పిల్లల్ని మీరే చూసుకోవాలి, ఎవరు వచ్చి చూసుకోరు, మీ హెల్త్ ముందు చూసుకోండి అనే చెప్తాను నేనైతే మా పిల్లలకి. ఇప్పుడు నేనైతే కూడా అదే ఫాలో అవుతానండి. ఫస్ట్ మన హెల్త్ బాగుంటేనే మనం మన పిల్లల్ని చూసుకోగలం. అందుకే లంచ్ పొయ్యి మీద పెట్టేసి తిందామని దోశలు అయితే పోసేసుకున్నాను. ఎందుకు లేట్ చేయడం, లేట్ చేస్తే గ్యాస్ ఫామ్ అవుతుంది, హెల్త్ అయితే అప్సెట్ అవుతుంది. మా ఆయన ఒకటే చెప్తారండి, మన పిల్లలకి మనమే కదా ఉంది. ఆయన అయితే టైంకి తింటారు, మొదట హెల్త్ ముఖ్యం, ఎవ్వరు వెనక ఉండరండి. అది గుర్తు పెట్టుకొని చాలామంది అయితే ఇద్దండి నాలాగే ఆలోచిస్తారు, ఆ పని అయిపోయాక తిందాంలే. ఇప్పుడు తినబుద్ధి కాదండి లేడీస్కి, ఎంతైనా ఈ పనంతా ఉంటుంది కదా, అంతా అయిందాకైతే తినబుద్ధి కాదు. కానీ తినండి ఒక్క 10 నిమిషాలు అయితే కూర్చొని. నేను ఇదివరకు అయితే పనంతా అయిపోయాక తిందాంలే తిందాంలే అనుకుంటూ లేట్ చేసేదాన్ని. హెల్త్ ఖరాబ్ అవుతుంది అని కొంచెం అర్థమయ్యి మనకు అవసరమా, మనం బాగుంటేనే కదా పిల్లలు బాగుండేది.
నిజం చెప్పండి, ఇప్పుడు బంధుత్వాలు నిజమైన ప్రేమలు ఉన్నాయండి ఎవరి దగ్గరైనా? వెనకొక మాట ముందొక మాట. మన సమస్యలు చిన్న చిన్నవి ఏమైనా చెప్పుకున్నా అవి మనకి మళ్ళీ తలనొప్పిగా మారేలాగా ఏదో ఒకటి సూటిపోటి మాటలు అంటూ మనల్ని బాధ పెడతారే కానీ ఏమైనా యూజ్ ఉంటుందా? ఏదో చెప్పుకుంటాం, దాన్ని అంతటితో వదిలేయాలి. ఏమంటారు? దాన్ని సాగదీసి మళ్ళీ పొడుస్తుంటారండి. ఎందుకు చెప్పండి చెప్పుకోవడం కూడా? నేను అందుకే ఏముంది పక్కన దోశలు పోసేసి పక్కన పెట్టేసుకున్నాను. అది పొయ్యి మీద పెట్టేస్తే దాని పని అది అవుతుంది. సిమ్లో పెట్టేసి ఇంకా తినేస్తాను. ఇది వరకట్లాగైతే నేను లేట్ చేయట్లేదండి టిఫిన్. మీరు కూడా అండి నాలాగా కొంతమంది పని ఉంది కదా అనేసి నిర్లక్ష్యం చేస్తారు ఫుడ్ టైంకి తినకుండా. వద్దు, టైంకి తినేసేయండి. మీ పిల్లల్ని మీరే కదా చూసుకోవాలి, ఎవరైనా వచ్చి చూసుకోగలరా? ఇంకేంటండి సంగతులు? మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక లంచ్ అయితే చెప్పా కదా, క్యారెట్ తురుము. ఇక పప్పు ఉందండి, రాత్ర పప్పు చేశాను నైట్, ఏది సొరకాయ పప్పు చేశాను, అది ఉంది. ఇక ఇది సరిపోతుంది కదా. ఓకే అండి, హెల్త్ చూసుకోండి, హెల్తీగా తినండి. మా వ్లాగ్ నచ్చినట్లయితే, మా వీడియోస్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా. బాయ్.